Guys, welcome back to another vlog. Sunday resets అనమాట. Sunday కొన్ని నేను ఒకదాన్నే ఉన్నాను. ఈరోజు ఏంటంటే స్పెషల్ పర్సన్ రాబోతున్నారు. అదెవరో మీకు సర్ప్రైజ్ అనమాట. మీకు వీడియో చూపిస్తాను. లైక్ ఇంకా రాలేదు, కొంచెం రైస్ పెట్టాలి. కర్రీ అయితే ఇప్పుడు కుకింగ్ అయితే ఏం లేదు, జస్ట్ రైస్ పెట్టేసుకుంటే అయిపోతుంది. పాపకి ఫుడ్ ఫీడ్ చేయాలి, దాని తర్వాత కొన్ని వర్క్స్ ఉన్నాయి, అది ఫినిష్ చేసేసుకుంటే అయిపోతుంది ఈ రోజుకి. So let's start the video guys.
So లేవగానే ఫుడ్ ఫీడ్ చేసి ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వడానికి రెడీ అవుతున్నాను అనమాట. అంటే ఇక్కడ ఇవాళ Sunday కదా, సీరం పెట్టుకుంటున్నాను. సీరం పెట్టి మసాజ్ చేసుకుందాం అనేసి ఇంకా ఇక్కడ కోమ్ చేస్తున్నాను అనమాట. కోమ్ చేసేసుకొని లైక్ సీరం అప్లై చేసి కొంచెం మసాజ్ చేస్తున్నాను. సీరం అంటే ఏం లేదండి, ఫెనుగ్రిక్ సీడ్స్ ఉంటాయి కదా, అవి కొంచెం బాయిల్ చేసిన తర్వాత వాటర్ ఉంటుంది కదా, వాటర్ అనేది స్ప్రింకిల్ చేస్తున్నాను అనమాట మొత్తం స్కాల్ప్ మీద. స్కాల్ప్ మీద స్ప్రింకిల్ చేస్తే ఏంటంటే ఉన్న డాండ్రఫ్ పోతుంది, ఇచ్చినెస్ కూడా ఏమి ఉండదు అనమాట, తగ్గిపోతుంది, అంతే ఎక్కువ ఏమి రాదు. సో మ్యాక్సిమం తగ్గిపోతుంది అనమాట. సో అలా వీక్లీ 2 times are thrice అన్న చేసుకోవచ్చు, చేసుకొని మసాజ్ చేసుకోవచ్చు. అది చాలా టిప్ అనమాట. డాండ్రఫ్ తగ్గిస్తుంది, ఇచ్చినెస్ కూడా తగ్గిస్తుంది అనమాట.
I don't wanna slow it down. I just wanna speed it up. Speed it up. I don't wanna stop now. I just wanna keep moving forward. Forward.
So ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఇంట్లో ఒక్కదాన్నే కాబట్టి లేవడమే లేట్గా లేచాను అనమాట. 10:30 అయింది. పాప కూడా అప్పుడే లేచిందనమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకోలేదు నా కోసం. సో జస్ట్ పాలు తాగాను, అది కూడా హార్లిక్స్ కలుపుకొని తాగేసాను అనమాట. Orange juice, Tango orange flavour, same Rasna taste వస్తుంది. సో మనకి చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తొస్తాయి అనమాట తాగుతూ ఉంటే. తీసుకుంటున్నాను, కొంచెం నీరసంగా ఉంది, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కదా. సో రైస్ పెట్టాలి, పాప కూడా ఫుడ్ ఫీడ్ చేయాలన్నమాట.
చూడండి పాప ఎలా చేసిందో, ఆడుకుంది ఇంతసేపు. చూడండి ఎలా చేసిందో. ఇప్పుడు ఇవన్నీ సర్దేసుకోవాలి నేను. అది అన్నీ సర్దేసి పెట్టడం, నేను అన్నీ సర్దుకోవడం మళ్ళీ నాకు చాలా పెద్ద పని అవుతుంది. సో అదనమాట. ఏంటది? సో ఇదేంటంటే మీషో నుంచి ఆర్డర్ చేశాను, ఈరోజే వచ్చింది parcel. Cute ear rings, like studs అనమాట, స్టోన్ స్టడ్స్. సో ఇలా ఇచ్చారు ప్యాకేజింగ్, చాలా క్యూట్ ఉంది. చూపిస్తాను మీకు ఈ వీడియోలోనే. సో ఇవన్నమాట స్టోన్స్, లైక్ స్టోన్వి లేవని తీసుకున్నాను అనమాట. చాలా లైక్ 120 రూపీసే, జస్ట్ 120 రూపీస్కే మంచి స్టడ్స్ వచ్చాయి మనకి. సో పెట్టుకోవాలి ఇది నెక్స్ట్. క్యూట్ ఉన్నాయి కదా. సో అంతే. ఇంకొన్ని ఆర్డర్ పెట్టాను మీషోలో, అవి ఇంకా రావాలి.
ఇక్కడ రైస్ నానబెట్టేసాను అనమాట. లైక్ ఇక్కడ పాపకు కూడా పెట్టేశాను. లైక్ మిక్సీ చేయాలి, that's it. Rice and పప్పు అనమాట. స్పెషల్ పర్సన్ అని చెప్పాను కదా, అది ఎవరో కాదండి, మా అమ్మే, మా మదర్ అనమాట. చాలా రోజుల తర్వాత వచ్చింది, ఆల్మోస్ట్ 6 మంత్స్ తర్వాత మా ఇంటికి వచ్చిందనమాట. అప్పట్లో మధ్యలో రమ్మంటే రాలేదు, ఎందుకంటే చాలా పనులు వల్ల లైక్ హెల్త్ బాగోలేదు లేకపోవడం, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళడం అలా చూపించుకుంది. సో హెల్త్ బాగాలేదనమాట. సో ఇంక ఇప్పుడు పాపతో ఆడుకోవడానికి, ఆడిపించడానికి ఇలా వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది చాలా రోజుల తర్వాత వచ్చినందుకు. నేను వెళ్దామంటే నాకు కుదరట్లేదు, అక్కడ పాప పడుకోవట్లేదు, అక్కడ వేడి ఉంటుంది. ఇక్కడ వర్షాలు పడుతున్నాయి కానీ అక్కడ వర్షాలు కూడా లేవన్నమాట. పైగా మాది పై ఫ్లోర్, ఇంకా మా పైన ఏమీ లేదనమాట బిల్డింగ్. సో దాంతో చాలా వేడి వచ్చేస్తుంది మా హన్మకొండలో అయితే. సో ఇంకా ఇక్కడికి రమ్మంటే ఒక 10 డేస్ ఉండడానికి వచ్చింది ఫైనల్లీ. So I'm happy. So ఎవరికైనా హ్యాపీయే కదా. నాకు కొంచెం రెస్ట్ దొరుకుతుంది అనిపించింది. నేను కొంచెం రిలాక్స్ అవుతాను, ఎందుకంటే పాపను చూసుకుంటుంది, ఆడిపిస్తుంది, లైక్ ఏమైనా తినిపిస్తుంది అనమాట. అప్పుడు నేను కొంచెం రిలాక్స్ అవుతాను అనమాట. ఎవరైనా అంతే కదా, like mom's place is the happiest place అనమాట, అంతే కదా. మనం ఎంత గ్రో అప్ అయినా చివరికి మన మన పేరెంట్స్ ముందు చిన్న వాళ్ళలాగా కనిపిస్తాం కదా, అలాగే బిహేవ్ చేస్తాం అనుకోండి. సో అలా ఫీల్ అయ్యాను చాలా రోజుల తర్వాత వచ్చినందుకు. మధ్యలో వెళ్ళాను కానీ ఒక 2 డేసే ఉన్నాను. ఉగాదికి వెళ్ళాను అనమాట. ఉగాదికి వెళ్ళి ఒక 2 డేస్ ఉండి వచ్చేసాను అనమాట. అప్పటికే చాలా ఎండలు ఉన్నాయి, వేడి వచ్చేసింది. ఇది పడుకోవట్లేదు, పాప ఉంది కదా పడుకోదు, లైక్ చాలా గాలి కావాలి దానికి. సో అలా అలవాటు అయిపోయింది. ఆ 2 డేస్ కూడా కొంచెం వేడిగానే ఉంది, నాకు కొంచెం డిస్కంఫర్ట్ అనిపించింది అనమాట. సో తొందరగానే వచ్చేసాను. సో అదనమాట. ఇక్కడ కబుర్లు చెప్పుకుంటున్నాము మీరు, నేను, మమ్మీ, ఇంకేంటి విషయాలు అనేసి, చాలా రోజులు అయిపోయింది కదా అనేసి. ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూనే వర్షం పడుతుందన్నమాట. ఇక్కడ రోజు వర్షం పడుతుంది, రోజు కాకపోయినా లైక్ ఆల్టర్నేటివ్ డేస్ అయితే కంపల్సరీ పడుతుంది అనమాట. ఈవినింగ్స్ అది కూడా డే మొత్తం ఎండ అండ్ ఈవినింగ్స్ వచ్చేసరికి రెయిన్ అనమాట. టూ సీజన్స్ ఉన్నాయి ఇక్కడ హైదరాబాద్లో అయితే. హన్మకొండలో అయితే ఇంకా రెయిన్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఇక్కడైతే టూ సీజన్స్ కనిపిస్తున్నాయి ఒకేసారి, summer season, rainy season. Rainy season అప్పుడే వచ్చిందనమాట. అంతే, ఇంకా ఆల్టర్నేటివ్ డేస్ అలా పడుతూనే ఉంది హైదరాబాద్లో అయితే. కొంచెం చల్లగా ఉంది, వర్షాలు కదా. సో ఇలా ఎంజాయ్ చేస్తున్నాను వ్యూ అనేది. ఇది మా పక్క అపార్ట్మెంట్. మా పాప చూడండి, ఇంకా మా అమ్మమ్మ వస్తే అమ్మమ్మతోటే ఉంటుంది, ఆడుకుంటుంది, లైక్ తినిపిస్తుంది, ఏదన్నా కావాలంటే ఆడిపిస్తుంది. సో అమ్మమ్మ దగ్గర ఎక్కువ ఉంటారు కదా ఎవరైనా పిల్లలు, సో అంతే అన్నమాట. ఇక్కడ కబుర్లు చెప్తుంది టీవీ చూస్తూ, తినిపిస్తుంది అనమాట. బిస్కెట్ అంటే చాలా మంచిగా ఇష్టంగా తింటుంది. లైక్ అన్ని బిస్కెట్స్ తింటుంది, పార్లేజీ, గుడ్డి, 50-50 అండ్ మ్యారీగోల్డ్, ఇవైతే చాలా బాగా తింటుంది. సో అండ్ ఇక్కడ వచ్చేసరికి శారీస్ రీసెంట్గా తీసుకున్న శారీస్ అనమాట. ఇవి నేను మీకు చూపిస్తున్నాను, అందుకే ఇక్కడ వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ శారీ ఇది పెట్టిన శారీ అనమాట. ఇది నార్మల్ శారీ, బనారస్, లైక్ బనారస్ పట్టు శారీ అనమాట. గోల్డ్ కలర్ టోన్, ఈ కలర్ గోల్డ్ కలర్ కూడా కాదు, బిస్కెట్ కలర్ అంటారు కదా, సో ఆ కలర్ అనమాట. ప్యూర్ గోల్డ్ అయితే కాదు, లైట్ బిస్కెట్ కలర్. సో ఈ కలర్ లేదు కదా, వెరైటీగా ఉంది కదా అనేసి తీసుకున్నాను అనమాట. లైక్ వేసుకొని చూసినా బాగుంది, అక్కడ షాప్లో వేసుకొని చూపించారు, చాలా బాగుంది, వెరైటీగా ఉంది, కలర్ లేదు కదా అని తీసుకున్నాను అనమాట. లైక్ అంచు వర్క్ అయితే నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసి లైక్ అలా స్టిచ్ చేశాను అనమాట శారీ మొత్తం. బ్లౌజ్ కూడా అలాగే స్టిచ్ చేయించుకున్నాను అనమాట. ఇలా అంచు కట్ వర్క్ వచ్చింది కదా, లేస్, శారీ లేస్ అంటారు దీన్ని. ఇది ఒకసారి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు కుట్టారనమాట. శారీ మొత్తం అలా స్టిచ్ చేయించుకున్నాను. కొంచెం గ్రాండ్గా ఉంటుంది అనేసి స్టిచ్ చేయించుకున్నాను అనమాట. సో బ్లౌజ్ కూడా సింపుల్గానే స్టిచ్ చేయించుకున్నాను. జస్ట్ హ్యాండ్స్కి వచ్చింది, శారీకి మొత్తం సరిపోయింది. కొంచెమే మిగిలితే అది హ్యాండ్స్కి వేయమంటే వేశారనమాట. సో ఇలా వేసుకొని చూపిస్తున్నాను ఇక్కడ. ఇది ఒకసారి కూడా కట్టుకోలేదు. So I'm waiting for right time అనమాట to wear this beautiful saree. నాకు టైం రావట్లేదు, ఎందుకంటే ఇప్పుడు ఫంక్షన్స్ లేవు, ఏమీ పెళ్ళిళ్ళు లేవు కాబట్టి సో కట్టుకోలేదన్నమాట. సో కట్టాలి, చూడాలి ఎప్పుడు కడతాను. So let's see. ఇక్కడ మీకు బ్లౌజ్ చూపిస్తున్నాను. బ్లౌజ్ హ్యాండ్స్కే వచ్చిందనమాట, నెక్కి ఏం రాలేదు వర్క్. ఆ లేస్ అయిపోయింది అప్పటికే. సో హ్యాండ్స్కి వేయమన్నాను, హ్యాండ్స్కి వేసింది ఇలాగా. సో సింపుల్గానే కుట్టించుకున్నాను అనమాట, శారీ మొత్తం వచ్చింది కదా అనేసి.
యాక్చువల్గా మమ్మీ కొనిపెట్టారనమాట పండక్కి, తీసారు నాకు శారీ. మంచి bright colour, dark blue and orange shade వచ్చింది బ్లౌజ్ అనమాట. లైక్ ఇలా సిల్వర్ బార్డర్ వచ్చింది. లేస్ బార్డర్ నేనే ఆన్లైన్లో పెట్టుకొని ఇలా స్టిచ్ చేయించుకున్నాను అనమాట. Overall saree and with blouse also. Output అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను.
ఇది కట్టుకుంటే చాలా బ్రైట్గా ట్రెడిషనల్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. Purple and orange colours combination కదా.
అండ్ ఇక్కడ బాల్ ఆట ఆడుకుంటున్నారు ఇద్దరు, అమ్మమ్మ అండ్ మన్వరాలు అనమాట. బాల్ ఆట ఆడుకుంటుంది వాళ్ళ అమ్మమ్మతో. సో ఇక్కడ వీడియో తీసాను, క్యూట్ ఉందనేసి, ఇంకా మంచి మెమరీ లాగా ఉంటుందని సో ఇలా వీడియో తీసాను అనమాట. అదే ఇక్కడ షేర్ చేశాను మీకు.
లైక్ ఇది సండే లైక్ నార్మల్ వ్లాగ్ లాగా పెట్టాను. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. వాళ్ళ అమ్మమ్మ ఉన్న పాప కిందకి వెళ్ళారనమాట. కిందకి వెళ్ళి కొంచెం వాకింగ్ చేసి కొంచెం ఆడిపిస్తారు కదా, మమ్మీ ఆడిపించడానికి వెళ్ళింది అనమాట కిందకి. బయటికి బయటికి అంటుంది. సో ఈవినింగ్ అలా బయటికి తిప్పితే తనకి రిఫ్రెషింగ్గా ఉంటుందని వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను అనమాట. ప్రాక్టీసింగ్ ఉంటే కొంచెం ప్రాక్టీస్ వర్క్ ఉంటే ఇప్పుడే ల్యాప్టాప్ ఓపెన్ చేశాను, ప్రాక్టీస్ చేయాలి. సో అదొక వర్క్ ఉంది. సో అంతే గైస్, వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వీడియో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.